సంగారెడ్డి పట్టణంలోని 8వ వార్డు నారాయణ రెడ్డి కాలనీలో NRC దుర్గామాత యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గాభవానీ మాత విగ్రహంకు ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం స్థానిక భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు లక్ష్మణ్, రాధాకృష్ణ, వీరేశం, నారాయణ గౌడ్, కృష్ణగౌడ్, సతీష్ గౌడ్ మరియు యూత్ సభ్యులు సందీప్, సన్నీ, భూమేష్, శ్రావణ్, ప్రసాద్, రాజు, సతీష్, రాకేష్, కార్తీక్, సాయిగౌడ్, బన్నీ, రోహిత్ తదితరులు మరియు స్థానిక కాలనీ మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయక సచ్చిదానంద స్వరూపిణ్య లోక సంరక్షణార్థం మహాకాళీ స్వతి జగదంబ ప్రీత్యర్థం దేవి శర నవరాత్ర ఉత్సవ. మహాకాళ్యే నమః పాదౌ పూజయామి. వారాహ్యే నమః జంఘే పూజయామి. జ్యోత్స్నాయే నమః జానుని పూజయామి. బ్రహ్మాణ్యే నమః ఊరు పూజయామి. వెంకటవాసిన్యే నమః పూజయామి. దుర్గాయే నమః కండం సర్వాణ్యంగాని పూజయామి.
గంట నుంచి ఆగాము, ఇప్పుడు జల్దంటే ఎట్లా?
NRC youth అని నారాయణరెడ్డి కాలనీలో మొత్తం ఒక యూత్ సంబంధించిన పిల్లలందరూ మేము పెద్దవాళ్ళం వెనక నుంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ యూత్ పిల్లల్ని ముందర పెట్టి మన సందీప్, సన్నీ, వాళ్ళ యూత్కు సంబంధించిన నాని, రాఖీ, కార్తీక్ రెడ్డి, హరి, సతీష్, సతీష్, సత్తి, డెకరేషన్ సత్తి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మా సత్తి మా కాలనీలో ఉండడం మా గ్రేటెస్ట్. ఎందుకంటే ఇది అంత డబ్బులు కాదు, ఉచితంగా చేసిండు మా వాడు. పైసలు ఏం తీసుకోలేడు. అది ఏమున్నా ఖర్చుల మందం తీసుకుంటేమో కానీ చాలా గ్రాండ్గా ఈసారి ప్రతిసారి లేకుండా ఈసారి ఒక డిజైన్గా చాలా బాగా చేసినాం. ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. NRC group అంటే ఈ మా యూత్ పిల్లల్ని ముందుకు ఉంచుకుంటూ మేము సపోర్ట్ ఇచ్చుకుంటూ, మళ్ళీ మా సతీష్ గౌడ్ మా ఫ్రెండు, నేను ఒక మాట చెప్పంగానే అన్నదానము, పూజ, విగ్రహాన్ని గిట చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఆయననే ముందు పూజ ఫస్ట్ టైం ఆయనకి ఇచ్చినాము. నానేటి గాలిలో ఇక ప్రతి సంవత్సరం ఇదే ఎత్తుగా ఇంకా చాలా గ్రాండ్గా చేయడానికి ముందుకు మేము సపోర్ట్ ఇచ్చి పిల్లల్ని ముందుకు తీసుకుపోతామని కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నవరాత్రులు స్టార్ట్ చేసాము. మేము మా కాలనీ వాసులు అందరం కలిసి అమ్మవారిని ప్రతిష్ఠ చేయించుకున్నాము. మా యువకులు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి దీక్ష కూడా తీసుకున్నారు పిల్లలందరూ. కాలనీ వాసులు మా ఫ్రెండ్ నా లక్ష్మణ్ అన్న గారు, శ్రీకాంత్ అన్న, మా అందరు పెద్దలందరూ సహకారంతో అమ్మవారి ప్రతిష్ట మండపాన్ని నిర్మించుకొని అందరు క్షేమంగా ఉండాలని, మా కాలనీ వాసులు అందరూ మేము అందరం బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.